హాయ్ అందరికి నమస్కారం. O G మూవీ హిట్ కావడానికి కేవలం మూడు కారణాలు మాత్రమే ఉన్నాయి. అదేంటో మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అయితే O G మూవీ చూడ్డానికి అందులో స్టోరీ ఏమీ లేకున్నా కానీ హిట్ టాక్తో ముందుకు రావడం జరిగింది. ఇప్పటికి కూడా కలెక్షన్స్ కూడా బాగానే రాబడుతుంది. అయితే మెయిన్గా మనం మూడు కారణాలు చూసుకుంటే కనుక ఫస్ట్ది తమన్ గారి మ్యూజిక్. తమన్ గారి మ్యూజిక్ ఎందుకంటున్నానంటే సినిమా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆయన మ్యూజిక్ మన చెవులో వినిపిస్తూ ఉంటుంది. సినిమా అయిపోయిన తర్వాత కూడా బయటకు వచ్చిన తర్వాత అలా ప్రతి షాట్కు కూడా ఆయన మ్యూజిక్ అనేది చాలా బాగా కొట్టిండు. ప్రతి షాట్కు పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీకి కానీ విలన్ ఎంట్రీకి కానీ కొన్ని సీన్స్లో ఆయన కొట్టినటువంటి మ్యూజిక్ హైలైట్. అసలు మ్యూజిక్ లేనిది ఈ సినిమా నథింగ్, ఏమీ లేదని చెప్పవచ్చు. అయితే ఒకటి రెండు చోట్ల మ్యూజిక్ అనేది కామన్గా ఉంటుంది ప్రతి సినిమాలో. మిగతా చోట్ల మ్యూజిక్ లేకున్నా కానీ మాటలతో కొనసాగిస్తూ ఉంటారు సినిమాని. కానీ ఈ సినిమాను ఈ సినిమా విషయానికి వస్తే ఫస్ట్ మనకు సినిమా పేరు పడ్డ నుంచి కూడా లాస్ట్ లాస్ట్ వరకు కూడా ఈ మూవీలో మ్యూజిక్ అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. అందువల్లే ఫస్ట్ మెయిన్ హిట్ కావడానికి మ్యూజిక్ అని చెప్పుకోవచ్చు. ఇక రెండోది ఇక రెండో దాని విషయానికి వస్తే మనకు పవన్ కళ్యాణ్ గారిని ఈ సినిమాలో హైలైట్గా చూపించడం జరిగింది. అయితే స్టైలిష్ లుక్లో గత సినిమాల్లో ఏ సినిమాలో కూడా చూపించని విధంగా పవన్ కళ్యాణ్ గారిని చూపించడం, దానికి ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీ కావడం. అయితే పవన్ కళ్యాణ్ గారి లుక్స్ గత సినిమాలో ఇలాంటి లుక్స్ లేవా అంటే డెఫినెట్గా లేవు. గత సినిమాలో కూడా చిన్న చిన్న స్టైలిష్ లుక్స్ ఉండొచ్చు, కానీ ఈ సినిమాలో మాత్రం ప్రతి సీన్లో పవన్ కళ్యాణ్ గారిని స్టైల్గా చూపించడం అనమాట. ఏ ఒక్క సీన్లో కూడా పవన్ కళ్యాణ్ గారు తక్కువ చేయకుండా ప్రతి సీన్లో కూడా స్టైలిష్ లుక్తో ప్రతి ఎంట్రీ కానీ ఆయన వాకింగ్ స్టైల్ కానీ ఈ సినిమాలో బాగా చూపించిండు. సినిమా హిట్ కావడానికి రెండవ కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి లుక్స్. అయితే మూడో కారణం ఏంటంటే సుజిత్ గారు. అయితే పవన్ కళ్యాణ్ గారిని ఇలా స్టైలిష్ లుక్లో చూపించడానికి మెయిన్గా కారణం ఎవరంటే సుజిత్. అలాగే స్టోరీని కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా కూడా తక్కువ చేయకుండా అలా చూపించడం అనేది సుజిత్ గారి చేతిలో ఉంది కాబట్టి ఆ సినిమాని సరైన వేలో నడిపించడంలో సుజిత్ గారు ముందుండి నడిపించడం జరిగింది. అలాగే సుజిత్ గారు పవన్ కళ్యాణ్ గారితో కొన్ని సీన్లు పర్ఫెక్ట్గా చేయడం వల్లే ఈ సినిమా హిట్ కావడానికి కొన్ని కారణాలు. పోలీస్ స్టేషన్ సీన్ కానీ, అలాగే విలన్ వాళ్ళ తమ్ముడిని చంపినప్పుడు ఆయన వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు వచ్చినటువంటి ఎంట్రీ కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ పోలీస్ స్టేషన్ సీన్ కన్నా ముందు నడిచొచ్చే వాకింగ్ స్టైల్ కానీ, ఇలాంటి కొన్ని సీన్ల వల్ల సినిమా హిట్ కావడం జరిగింది. అయితే సినిమాలో మైనస్ అంటే డైలాగ్స్ అనేది ఎక్కువ లేవు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కువ ఈ సినిమాలో మాటలు అనేటివి తక్కువ ఉంటాయి. ఆయన ఉన్నదంతా కూడా ఆయన చేతుల్లో చూపిస్తాడు. మొత్తానికి ఓజీ సినిమా హిట్ కావడానికి కేవలం మూడు కారణాలు మాత్రమే. మొదటిది మ్యూజిక్ అండ్ పవన్ కళ్యాణ్ గారి లుక్స్ స్టైలిష్ లుక్స్లో చూపించడం, మరియు సుజిత్ గారి కొన్ని సీన్స్ ఏవైతే చేసిండో దాని ద్వారానే ఫ్యాన్స్ కానీ ఇతర వేరే వాళ్ళు కానీ అందరూ కూడా ఈ సినిమాను చూడడానికి ఆసక్తి కనబరుస్తున్నారు అన్నమాట.